తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, వాటి రాశి ఫలితాలు ఏ రకంగా మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, ముందుగా మీ గ్రహ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వాళ్ళకు ఉంటాయి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. అందరికీ కూడా నూతన ఉగాది తెలుగువారి సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరము ఉగాది మనకు మంగళవారం వస్తుంది. ఈ మంగళవారానికి అధిపతి కుజుడు అవుతూ ఉంటాడు. కనుక ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము అనేటటువంటిది రాసుల యొక్క పరిస్థితులు గనక చూస్తే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఐదు రాసుల వారికి మహర్జాతక యోగం అనేటటువంటిది ఉంటుంది. మిగతా గ్రహాలనేటటువంటి మధ్యమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అందులోనూ మహర్జాతకం పట్టబోయేటటువంటి రాసులు ఏవైతేనో ముందుగా చెప్పేసి ఒక్కొక్క రాశి గురించి మనం చెప్పుకుందాం. ముందుగా మేషరాశి, ఆ తర్వాత కర్కాటక రాశి, కన్యా రాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే మకర రాశి. ఈ ఐదు రాసుల వారికి ఈ క్రోధినామ సంవత్సరము మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తుందమ్మా. అలాగే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో గురు అత్యద్భుతమైనటువంటి స్థితిగతులను ఇచ్చేటటువంటి విధానంగాను, ఆర్థిక వ్యవహారాదులలోను, అలాగే ఈ యొక్క కుటుంబ వ్యవహారాదులలోను, బిజినెస్ రంగంలోను, అలాగే సినీ ఇండస్ట్రీ రంగంలోను చాలా అత్యద్భుతమైనటువంటి విధానంగా ఉండేటటువంటి రాసులు ఈ ఐదు రాసులు ఉన్నాయి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితిగతులు ఏ ఏ రకంగా ఉన్నాయి, గురువు ఎలా ఉన్నాడు, శని ఏ స్థానంలో ఉంది, వివరిస్తారా?
mithuna rasi వారికి గురువు పన్నెండవ స్థానంలోను, అలాగే శని తొమ్మిదవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఈ యొక్క స్థానాలనేటటువంటివి mithuna rasi వారికి మధ్యమ ఫలితాలను మాత్రమే సూచిస్తూ ఉంటాయి. కనుక mithuna rasi వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ mithuna rasi వారికి రాబోయేటటువంటి క్రోధినామ సంవత్సరము కొన్ని ఆర్థిక పరమైనటువంటివి, అలాగే అనారోగ్య సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్లో ఎప్పుడైతే ఈ యొక్క గురువు స్థానచలనం జరుగుతుందో అప్పుడు కొన్ని గ్రహాలకు మార్పు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంటే దాని యొక్క ప్రభావం అనేటటువంటిది కొన్ని గ్రహాల కారణం చేత మనిషి మీద పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండూ కూడా చూపించే అవకాశం ఉంటుంది. పాజిటివ్ ఏంటి మిథున రాశి వారికి అంటే పన్నెండవ స్థానం అనేటటువంటి లాభస్థానాన్ని సూచిస్తూ ఉంటుంది. కనుక లాభస్థానం అనేటటువంటి విధానంలో కనుక చూసుకుంటే వీళ్లకు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా కొన్ని రకాలైనటువంటి లాభాలు చేకూరుతూ ఉంటాయి. కానీ ఆ వృత్తిరీత్యా వ్యాపారరీత్యా వచ్చేటటువంటి ధనం మాత్రం వీళ్లకు ఉపయోగపడకుండా ఏదో వృధా ఖర్చులు అనేటటువంటి అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే డబ్బు రావడము ఉంటుంది, ఖర్చు అయిపోవడం ఉంటుంది, మిగిలించుకుందామంటే ఏమీ కూడా ఉండదు. అది మిథున రాశి వారి యొక్క పొజిషన్. కాబట్టి మిథున రాశి వారు వీలైనంత వరకు డబ్బుని సేవింగ్ చేసుకోవడం వాళ్ళ జీవితంలో ఇప్పుడు చాలా అవసరం. ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా మిథున రాశి వారికి పన్నెండు వ్యయస్థానంలో ఈ గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖర్చులు అధికంగా అవుతాయి. ఆ ఖర్చులు కూడా ఎందుకు అవుతాయి? శుభకార్యాలకు ఖర్చు చేయడము, లేదా ఇండ్లు, ప్లాట్లు, ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి విషయంలోనూ డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. కాబట్టి వీలైనంత వరకు వృధా ఖర్చు అంటే మీన్స్ ఇప్పుడు మనము ఒక వ్యాపార ఒక ఇన్వెస్ట్మెంట్ ఒక స్థలం మీద పెట్టాము.
అంటే వృధా ఖర్చు అంటూ కాదు, అది
అది ఏమవుతుంది? మన స్థలం మీద పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఒక నెల రెండు నెలలు ఉంటుంది. మళ్ళీ మనకు వెంటనే ఒక కష్టం వచ్చేసి ఆ ఉన్న స్థలాన్ని కూడా అమ్మేసుకుంటాము. మనం ఏం చేయమనుకుంటాం, అది సేవింగ్ కోసము అని అనుకుంటాం. కానీ అది కొనడము అయిపోతుంది, అమ్మడము అయిపోతుంది, వచ్చిన డబ్బులు ఖాళీ అయిపోతాయి. అంటే ఇక్కడ ఏంటాము ఏం చేస్తున్నాము అంటే మనము డబ్బులు వస్తున్నాయి, ఏదో ఒకటి కొంటున్నాము, మళ్ళీ మనకి ఏదో ఒక కష్టం వస్తుంది, అది వెంటనే అమ్మేసుకుంటున్నాం. అంటే ఇక్కడ మనకు ఎలాంటి లాభం లేకుండా అది ఎటు కనుమరుగైపోతుందో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మిథున రాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో అలాంటి లైఫ్ని అనుభవిస్తూ ఉంటారు. కనుక వీలైనంత వరకు ఒకటికి పదిసార్లు ఏదైనా నిర్ణయం ఆలోచన చేసుకొని తీసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ మిథున రాశి వారికి ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా ఫ్యామిలీ టెన్షన్స్ అనేటవి విపరీతంగా పెరిగిపోతాయి. అంటే ఎంత చక్కగా ఉన్నటువంటి భార్యాభర్తలైనా వాళ్ళ జీవితంలో కొంత వ్యత్యాసం అనేటటువంటిది ఏర్పడబోతుంది. ప్రతి ఒక్క చిన్న చిన్న సమస్యలకు కూడా గొడవలు అనేటటువంటివి ఏర్పడబోతున్నాయి. అత్తాకోడలకు పడకపోవడము, వేరే కాపురాలు పెట్టడము, అంటే ఇన్ని రోజులు ఉమ్మడిగా ఉన్నటువంటి కుటుంబము ఒక ఈ స్త్రీ వల్ల మళ్ళీ వేరే కాపురం పెట్టుకోవడము, అయిన వాళ్లకు దూరం కావడము, లేదు అంటే అన అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోవడం, ఇలాంటివి ఎక్కువగా ఏర్పడే అవకాశము ఈ మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి. తద్వారా వీళ్ళు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే శని కూడా తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. శని తొమ్మిదవ స్థానంలో ఉండడం కారణం చేత వీళ్లకు కొన్ని రకాలైన పూర్వజన్మ కర్మను అనుభవించేటటువంటి అవకాశం ఉంటుంది.
భాగ్యస్థానమే కదా.
ఎందుకంటే జాతకంలో తొమ్మిదవ స్థానం అనేటటువంటి కర్మస్థానాన్ని సూచిస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మలకు ఈ జన్మలో ఇప్పుడు పశ్చాత్తాపాన్ని అనుభవించేటటువంటి యోగంగా కూడా వీళ్ళ జీవితం అనేటువంటి కొనసాగుతుంటుంది. కాబట్టి మిథున రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరి విషయంలో కలుగజేసుకోకూడదు, ఎవరికి షూరిటీలు అనేటటువంటిది ఇవ్వకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను, నీకెందుకు నేనున్నాను అనేటటువంటి ప్రగల్భాలకు వెళ్ళకూడదు. అలా వెళ్ళారు అంటే వాడు బాగానే ఉంటాడు, వీడు మునిగిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి జీవితంలో వీళ్ళు చేయకూడనటువంటి పనులు ఎప్పుడూ కూడా నేను చెప్పినట్టు ఈ నాలుగు వ్యవహారాలు చెప్ప అవి చేయకుండా ఉండి తమ పని తాము చేసుకుంటూ ఇంటి దగ్గర కూర్చొని ఉండడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం అమ్మ.
మరి మరింత మంచి ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? ఎటువంటి పరిహారాలను పాటించాలి వీళ్ళు?
ఇప్పుడున్నటువంటి మిథున రాశి వారు ఆర్ద్ర నక్షత్ర జాతకులు అయి ఉంటారు. అయితే ఈ ఆర్ద్ర నక్షత్ర జాతకులు మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు వాళ్ళు తప్పకుండా ఆరాధన చేసుకోవలసినటువంటి భగవంతుడు ఆంజనేయ స్వామిని, కలియుగ బ్రహ్మ అయినటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవాలి. వీలైనటువంటి విధానంగా ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ నూట ఎనిమిది తమలపాకుల మాలలు, నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని దాన్ని మాలలా వేసి సంకల్పం చెప్పుకొని ఆ భగవంతునికి సమర్పిస్తే గనక కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ తొలగే అవకాశము వాళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. కనుక మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీలైనంత వరకు ఈ యొక్క ఆంజనేయ స్వామిని వేడుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. వీలైతే ప్రతి ఒక్క బుధవారం బుధవారము వీళ్ళు ఉపవాసం ఉండడం అనేటటువంటి చాలా ప్రధానమైనటువంటి విధానం. బుధవారం ఉపవాసం ఉంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండవలసింది డబ్బు వ్యవహారాదులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకూడదు. అలా నమ్మావు అనుకోండి వాళ్ళ చేతిలోనే మోసపోయేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కనుక కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండి జీవితంలో వాళ్ళకంటూ ఏర్పరచుకున్నటువంటి పరిధిలోనే వాళ్ళు ఉండాలి. పరిధిని దాటారనుకోండి సంపాదించిందంతా పరుల పాలైపోతుంది. వీడెప్పుడూ కూడా ఎదుటి వారి దగ్గర యాచించవలసినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో గురువు వీళ్ళకు అనుకూలంగా లేడు కాబట్టి గురువుకు సంబంధించిన భారస్పత్య తంత్రం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ భారస్పత్య తంత్రాన్ని కూడా వీరు చేసుకుంటే కొన్ని రకాలైనటువంటి అవాంతరాలు దాటి మనము జీవితం అనేటటువంటి ఏదో ఒక విధానంగా భగవంతుని యొక్క అనుగ్రహం లభించే అవకాశం వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుందమ్మా.
గురువుగారు, మిథున రాశి వారికి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది ఏంటని విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శ్రీమాన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.